60వ సర్గము. సంపాతి ఆత్మకథ. గృధ్రరాజైన సంపాతి తన సోదరుడైన జటాయువునకు జలాంజలులను సమర్పించి స్నానమొనర్చి గిరిదుర్గము కడ ఆసీనుడైయుండెను. అంతట వానర ప్రముఖులు అతని చుట్టును చేరి కూర్చుండిరి. తోడి వానరులందరితోగూడి అంగదుడు సంపాతి సమీపమున కూర్చొనియుండెను. అంతట గృధ్రరాజు వారందరికిని తన ఎడ పూర్తిగా విశ్వాసము ఏర్పడుటను గమనించి సంతోషముతో మరల వారికిట్లనెను: ఓ వానరులారా, మైథిలిని గూర్చి నాకు తెలిసినదంతయును యథాతథముగా తెలిపెదను. ఏకాగ్రచిత్తులై నిశ్శబ్దముగా వినుడు. ఇది చాలా కాలము క్రిందట జరిగిన విషయము. ఒకానొకప్పుడు సూర్యుని యొక్క ప్రచండ తాపమునకు నా అవయములన్నీయును అస్తవ్యస్తములైనవి. అంతేగాక ఆ సూర్యకిరణముల వేడికి నా రెక్కలు మాడిపోయినవి. అప్పుడు నేను ఈ వింధ్యశిఖరముపై గల వనమునందు పడిపోయితిని. 6 దినముల వరకును స్పృహలేని స్థితిలో చేష్టలుడిగి పడియుంటిని. అటు పిమ్మట నాకు తెలివీరాగా నలువైపులను పరికించి చూచితిని. దిమ్మదిరిగియున్న ఆ స్థితిలో నాకు ఏమీయూ అంతుపట్టకుండెను. సముద్రములు, పర్వతములు, సమస్తమైన నదులు, సరస్సులు, వనములు, సాగరతీరములు మొదలగు వాటినన్నింటినీ పరికించి చూచితిని. నేను పడియున్న ప్రదేశము సముద్రతీరమునందలి వింధ్యా పర్వతము యొక్క దక్షిణ ప్రాంతమని నాకు తోచినది. అది సంతోషముతో కిలకిలారావములు గావించుచున్న పక్షుల గుంపులతోడను, విశాలములైన గుహలతోడను, ఎత్తైన శిఖరములతోడను ఒప్పుచున్నది. నా పూర్వానుభవమును బట్టి ఇది వింధ్య యొక్క దక్షిణ భాగమని నిశ్చయించుకొంటిని. ఇచ్చట పవిత్రమైన ఒక ఆశ్రమము కలదు. అది దేవతల చేతను పూజలందుకునున్నది. అందునిశాకరుడు, చంద్రుడు అను ఋషియుండెడివాడు. అతడు గొప్ప తపశ్శాలి. ధర్మజ్ఞులైన ఓ వానరులారా, ఆ నిశాకరముని స్వర్గస్థుడయ్యెను. ఆ ఋషి లేకున్నను నేను ఇక్కడనే మసలుచున్నాను. ఇప్పటికీ 8000 సంవత్సరములు గడచినవి. ఎగుడు దిగుడుగానున్న వింధ్యగిరిపై భాగము నుండి అతి కష్టము మీద నెమ్మదిగా క్రిందికి దిగితిని. మొనలుదేరిన దర్భలుగల ఈ ప్రదేశమునకు మిగుల ప్రయాసపడి మరల చేరితిని. ఆ ఋషిని దర్శింపగోరి మిక్కిలి శ్రమపడి అచటికి చేరితిని. ఇదివరలో నేను, జటాయువు, మేము ఇరువురము ఆయనను దర్శించియేయుంటిమి. ఆ ఆశ్రమ సమీపమునందలి వాయువులు సువాసనలను వెదజల్లుచుండును. అచటి వృక్షములన్నీయును నిరంతరము పుష్పములతో ఫలములతో కలకలలాడుచుండును. ఆ పవిత్రాశ్రమమునకు చేరిన పిమ్మట ఆ సమీపముననేయున్న ఒక చెట్టు క్రిందికి చేరితిని.
పూజ్యుడైన ఆ నిశాకర మహర్షి దర్శనము కొరకు అచట వేచియుంటిని. ఆ ఋషి స్నానాదులను ముగించుకుని ఆశ్రమమునకు తిరిగివచ్చుచుండగా ఆయనను కొలది దూరములో చూచితిని. అప్పుడు అతడు ఉదమ్ముఖుడై ఉత్తర దిక్కునకు అభిముఖుడై చూడశక్యముగాని తేజస్సుతో వెలుగుచుండెను. ఎలుగుబంట్లు, శృమరములు, పెద్దపులులు, సింహములు, ఏనుగులు, సర్పములు ఆ మహర్షి చుట్టును చేరి ప్రాణులు బ్రహ్మదేవునివలె ఆయనను సమీపించుచున్నవి. మహారాజు తన భవనమును ప్రవేశింపగనే మంత్రులు సమస్త బలములు తమ తమ స్థానములకు మరలినట్లు ఆనిశాకర మహర్షి ఆశ్రమమున అడుగిడగనే ఆ ప్రాణులన్నీయును యథాస్థానములకు వెళ్ళిపోయెను. ఆశ్రమములో ప్రవేశించినట్టి ఆముని నన్ను జూచి సంతుష్టుడై క్షణకాలము బయటికి వచ్చి నేను వచ్చిన కార్యమును గూర్చి అడిగెను. ఓ సౌమ్యుడా, నీ రోమములు అన్నీయును ఊడిపోయున్నవి, రెక్కలు మాడియున్నవి, శరీరము అంతయును గాయపడియున్నది. ఇందులకు గల కారణము నాకు బోధపడుటలేదు. ఓ సంపాతి, మీ సోదరులు ఇరువురును కామరూపులు, వేగమున వాయుదేవునితో సమానులు, గృధ్రజాతికే మీరు ప్రభువులు. మీ ఇద్దరినీ ఇదివరలో నేను చూచియుంటిని. నీవు పెద్దవాడవు, జటాయువు నీ తమ్ముడు. మీరు ఉభయులను మనుష్యరూపమును దాల్చి నా పాదములకు ప్రణమిల్లితిరి. అది సరే, ఇంతకును నీకు వచ్చిన ఈ వ్యాధియేమి? రెక్కలు ఇట్లు శిథిలములగుటకు కారణమేమి? నిన్ను ఈ విధముగా ఎవరు దండించిరి, గాయపరచిరి? నేను అడిగిన ఈ విషయములను అన్నింటినీ విశదీకరింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 60వ సర్గము.